అందరికీ నమస్కారం. ఈరోజే లక్ష్మీ పంచమి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు లక్ష్మీదేవి భూమికి దిగి వచ్చిన రోజు. ఎంతటి పవిత్రమైనటువంటి రోజు, చక్కటి శుభయోగం ఉంది. కాబట్టి శనివారం రోజున లక్ష్మీ పంచమి రోజు లక్ష్మీ పూజను ఈ సమయంలో చేస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు శుభ సమయం సాయంత్రం 4:41 నుండి 6:28 వరకు. ఈ శుభ సమయాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. చక్కటి ఆరాధన సాయంత్రం సంధ్యా వేళలు చేస్తే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి శీఘ్రంగా లభిస్తుంది. డబ్బై ఈ లోకంలో అందరినీ నడిపిస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణ కటాక్షాల కోసమే ప్రతి ఒక్కరు కూడా పరితపిస్తుంటారు. ఈరోజు అమ్మవారి పూజలో భాగంగా చైత్రమాసం శుక్లపక్షం పంచమిని లక్ష్మీ పంచమిగా జరుపుకుంటారు. ఈరోజు లక్ష్మీదేవిని పూజిస్తే సకల సంపదలు కలుగుతాయి. లక్ష్మీ పంచమి రోజు లక్ష్మీ ఆరాధనతో పాటుగా వృద్వి వ్రతం, చంద్రవ్రతం, హయగ్రీవ వ్రతం కూడా చేస్తారు. వృద్వి లభించడానికి వృద్వి వ్రతం అంటే భూమి కావాల్సిన వారు భూమి పూజ, ఆరోగ్యం బాగుండాలనుకునే వాళ్ళు చంద్రవ్రతం అంటే చక్కటి ఆరోగ్యం ఉండాలి, మనస్సు బుద్ధి త్రికరణ శుద్ధి ఉండాలి అంటే చంద్రవ్రతం ఆచరించాలి. ఇక చక్కటి విద్య హయగ్రీవ వ్రతం ఆచరిస్తారు. ఈరోజు లక్ష్మీదేవి భగవంతుడి ఆజ్ఞను శిరసా వహించి భువికి దిగి వచ్చిన రోజు. ఇదే రోజు మత్స్య జయంతి కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు లక్ష్మీదేవిని కలశంలో ఆవాహన చేసి దవనంతో పూజించాలి. ఈ విధంగా చేస్తే లక్ష్మీ అమ్మవారిని అనుగ్రహం సంపూర్ణంగా లభుతుంది. అదే విధానంగా అనంతాది సర్పములను కూడా పూజించాలి. జాతకంలో పంచాంగ స్థానంలో రాహువు ఉంటే, అంటే రాహువు దృష్టి ఉన్న కాలసర్ప దోషం ఉన్న ఆ జాతకం వారు ఈ చైత్రమాసం పంచమి రోజున నాగపూజ చేసుకోవాలి. సర్ప ప్రతిమలకి పాలు, నెయ్యి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవాలి. అలానే దవనంతో పూజించాలి. సర్ప ప్రతిమలను చక్కగా ఆరాధన చేయాలి. ఆ విధానంగా చేస్తే చక్కటి ఫలితాలను ఉంటాయి. ముఖ్యంగా సర్పదోష నివారణకు చైత్రమాసం శుక్లపక్షం పంచమి అంటే లక్ష్మీ పంచమి రోజు సర్ప ఆరాధన తర్వాత పాలు, నెయ్యి నివేదన, లక్ష్మీదేవిని దవనంతో పూజ, వీటితో పాటు సాయంత్రం శుభ సమయంలో అంటే సాయంత్రం 4:45 నుండి 6:28 లోపు మీరు మారేడు చెట్టు దగ్గర దీపారాధన చేస్తే అనంతమైన పుణ్య ఫలితాలు వస్తాయి. మారేడు లక్ష్మీ స్వరూపమని అంటుంటారు. అందుకే లక్ష్మీదేవిని బిల్వ నిలయ అంటారు. మారేడు చెట్టు కింద అమ్మవారికి ప్రార్థన చేస్తూ మీరు దీపారాధన చేసి తేనె నైవేద్యాన్ని చేస్తే వీటి వల్ల వచ్చే ఫలితాలు మాటల్లో వర్ణించలేము. అఖండ ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే సాయంత్రం సంత్ర వేళలో గోధూళి వేళ మీ ఇంటికి ఎవరు వచ్చినా ఉత్త చేతులతో పంపకుండా ఏదో ఒకటి ఇచ్చి పంపించండి. ఆ విధంగా చేస్తే అమ్మవారు అనుగ్రహిస్తారు. మనం ఏదైతే దానం చేస్తామో అదే మనకి అక్షయంగా ఉంటుంది. కాబట్టి లక్ష్మీ పంచమి రోజు లక్ష్మీ ఆరాధన చేయాలి. అమ్మవారిని స్మరిస్తూ అమ్మవారి నామాన్ని 108 సార్లు పఠిస్తూ పాలు నెయ్యి సమర్పిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈరోజు సాయంత్రం 4:41 నుండి 6:28 మధ్య ఈ శుభ సమయంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఎర్రటి పువ్వులను ఉంచి ఆ పూలతో పూజించి పాలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యితో దీపారాధన చేసి అమ్మవారి నామాన్ని అంటే ఓం లక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించి మీ మనసులోనే కోరిక కోరుకుంటే ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. ఆర్థిక బాధలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. చైత్రశుద్ధ పంచమి తిథిని లక్ష్మీ పంచమి అనితో పిలుస్తుంటారు. ఈ పంచమికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే శ్రీ మహావిష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు లక్ష్మీ పంచమి. విష్ణువు ఆజ్ఞ ప్రకారం లక్ష్మీదేవి భూలోకానికి వచ్చిన రోజు లక్ష్మీ పంచమి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞాపిస్తే లక్ష్మీదేవి భూలోకాన్ని సంచారానికి వచ్చిన రోజు ఈ రోజే. కాబట్టి ఈరోజు ఎవరైతే సరే ఇంట్లో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజ చేస్తే భూలోక సంచారానికి లక్ష్మీదేవి మీ గృహంలోకి ప్రవేశించి స్థిరంగా ఇంట్లో నివాసనం ఏర్పాటు చేసుకుంటుంది. స్థిరలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధన కనక వస్తు వాహన సిద్ధింప చేసుకోవచ్చు. ఇక లక్ష్మీదేవి భూలోకానికి వచ్చే ఈరోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకొని స్నానం చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. వేప చెట్టు లక్ష్మీదేవి ప్రతిరూపం. వేప చెట్టు అంటేనే లక్ష్మీదేవి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన రోజున లక్ష్మీ పంచమి రోజున స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకొని చేస్తే వారికి అదృష్టం పట్టి తిరుగులేని రాజయోగం పడుతుంది. అలాంటి వారు ఇంట్లో కూడా అన్ని రకాల రోగాలు నయమవుతాయి, మనోవ్యాధులు నయమవుతాయి, వారి దేహం పరిశుద్ధం అవుతుంది. జన్మల పాపాలు మొత్తం ఆ నీటితో పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. లక్ష్మీ పంచమి సందర్భంగా ఇంట్లో పూజను చేయండి. పూజ ఎలా చేయాలి అంటే ముందుగా పూజా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దాని మీద అష్టదళ పద్మ ముద్దు వేయాలి.
అంటే 8 దళాల పద్మ ముగ్గు వేయాలి. దాని మీద ఒక గులాబీ రంగు వస్త్రాన్ని కూడా ఏర్పాటు చేసి ఆ గులాబీ రంగు వస్త్రం మీద ధనలక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ గజలక్ష్మి చిత్రపటాన్ని కానీ ఏర్పాటు చేయాలి. అంటే గుడి చేతితో బంగారు నాణాలు వర్షిస్తున్నట్టుగా ధనలక్ష్మి చిత్రపటం లేదా ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని అభిషేకిస్తున్న గజలక్ష్మి చిత్రపటాన్ని కానీ ఉంచాలి. దానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పక్కన వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి 6 తామర ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి ప్రతిమ, లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుతూ గులాబీ పూలతో పూజించాలి. అలా లక్ష్మీ అష్టోత్తరం మొత్తం చదువుకోలేని వారు దానికి ప్రత్యామ్నాయంగా ఓం శ్రీం శ్రీ అయి నమః అనే మంత్రాన్ని కానీ, ఓం భువనేశ్వరాయ అనే మంత్రాన్ని కానీ 108 సార్లు లేదా 54 లేదా 21 సార్లు చదువుకోవాలి. ఆ తర్వాత లక్ష్మీదేవి ప్రతి ఇది కోసం వడపప్పు, పానకం, అరటిపళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీదేవికి పానక బెల్లంతో చేసిన పొంగలి అంటే చాలా ఇష్టం. ఈరోజు లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యంగా పెట్టి తర్వాత ఆరుగురు ముత్తైదులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, పూలు, రవిక వస్త్రములతో తాంబూల వాయనమిస్తూ ఆ తాంబూలంలో ఈ బెల్లం పొంగలి ఉంచాలి. లక్ష్మీదేవికి బెల్లం పొంగలి అని నైవేద్యంగా పెట్టి ఆ పొంగలి ఆరుగురు ముత్తైదువులకు తాంబూలంగా ఇస్తే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. భూలోకానికి వచ్చిన లక్ష్మీదేవి కటాక్షం సులభంగా కలుగుతుంది. అలానే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అంటే చాలా ఇష్టం. దీనిని చంద్ర అంటారు. ఈ చంద్రతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదివినా కూడా లక్ష్మీ కటాక్షానికి చాలా సులువుగా పాత్రులవుతారు. అలానే పద్మ పుష్పాలతో తయారు చేయబడిన ప్రత్యేకమైన గంధం ఉంటుంది. దానిని బంగార గంధం అంటారు. ఈ అంగార గంధంతో లక్ష్మీదేవి చిత్రపటానికి బొట్లు పెట్టినా కూడా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీ పంచమి రోజు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం, అష్టలక్ష్మి స్తోత్రం ఇలా వీటిలో ఏది చదివినా సరే విన్నా శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన అనుగ్రహానికి పాత్రులై అష్టైశ్వర్యాలను, భోగభాగ్యాలను సిద్ధింపచేసుకోవచ్చు. అసలు ఈరోజు ఏమీ చేయలేని వారు ఉదయం లక్ష్మీదేవి ముందు చక్కగా దీపం పెట్టుకొని ఒక హస్తం అరటిపండ్లను నివేదించి నమస్కారం చేసుకోండి. హస్తం అరటిపండ్లు లేకపోతే కనీసం 2 అరటిపండ్లనైనా అమ్మవారికి సమర్పించండి. తర్వాత ఆ అరటిపండ్లను ప్రసాదంగా స్వీకరించి తినేయండి.
ఈరోజు ఏమీ చేయలేని వారు ఇలా అరటి పండ్లను అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించినా చాలు, అద్భుతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. 1000 పూజలు చేసిన ఫలితంతో మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితం మారిపోతుంది. అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారు. కాబట్టి లక్ష్మీ పంచమి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ పండ్లను లక్ష్మీదేవికి ప్రసాదంగా పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.